Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో ఆలుగడ్డతో క్రిస్పీగా కురుకురే వడియాలు చేయడం చూద్దాం. ఈ వడియాలకి మనకి ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదు. ఇంట్లోనే ఫ్యాన్ గాలికే వీటిని పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా ఫాస్ట్గా ఆరిపోతాయి కూడా. సో ఈ వడియాలను చేసుకోవడానికి ముందుగా ఇక్కడ ఆలుగడ్డ తీసుకోవాలి. ఒక ఆలుగడ్డనా రెండా, ఇక మీరు ఎంత చేస్తారో దాన్ని బట్టి. ఇక్కడ నేను ఇంట్లో ప్లేస్ని బట్టి వడియాలు చేస్తానన్నమాట. కొంచెం ప్లేస్లోనే ఈ వడియాలు చేసుకోవచ్చు అనేసి. సో చూసినారు కదా, ఆలుగడ్డనైతే మంచిగా పొట్టు తీసేసి కడిగేయాలి. మంచిగా దాంట్లో ఉన్న స్టార్చ్ అంతా పోవాలి. అట్లా నీళ్ళలో వేసి బాగా రెండు మూడు సార్లు కడగాలన్నమాట. ఇట్లా మంచిగా కడిగిన తర్వాత ఇంకా కుక్కర్లో వేసేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కలన్నీ వేసేసుకొని ఒక హాఫ్ లీటర్ అంతా వాటర్ పోసేసుకోవాలి. తర్వాత మనం బియ్యం నానబెట్టుకోవాలన్నమాట. ముందే నానబెట్టుకోవాలి. ఆ నానబెట్టిన బియ్యాన్ని దీంట్లో వేసుకోవాలి. ఒక కప్పు రేషన్ బియ్యం అనమాట ఇవి. వీటిని శుభ్రంగా కడిగేసి రెండు మూడు సార్లు వీటిని కూడా ఆ ఆలుగడ్డ దాంట్లో వేసేస్తున్నాను అనమాట కుక్కర్లో. ఇంకా కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు రైస్ వేస్తున్నాను కాబట్టి ఒక మూడు కప్పుల వరకు వాటర్ అనమాట. సో చూస్తున్నారు కదా, దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం సోడా వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఒక మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. రేషన్ బియ్యమే కాబట్టి అంత ప్రాబ్లం ఏమి ఉండదు. మంచిగా ఉడికిపోయిన తర్వాత కూడా మనం ఒకసారి మ్యాష్ చేసేసుకోవాలి. అట్లా ఏదైనా మ్యాషర్తోని ఆలుగడ్డ అక్కడక్కడ ముక్కలు ముక్కలుగా ఉండిపోతుందని. సో దాన్ని మంచిగా అట్లా మెత్తగా చేసిన తర్వాత మన దగ్గర మురుకుల గొట్టం ఉన్న దాంట్లో చేసుకోవచ్చు, లేదా ఇట్లా మిల్క్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, వాటిలో ఈ బ్యాటర్ని వేసేసుకొని దాన్ని గట్టిగా కట్టేసేయాలి. తర్వాత కార్నర్లో కొంచెం కట్ చేసేసుకుంటే ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో ఈ వడియాలు చేసుకోవచ్చు. ఇట్లా కురుకురే టైపు మనం చిన్న చిన్నగా ఒక కాటన్ క్లాత్ పైన వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా అన్ని వడియాలను చేసేసుకోవచ్చు. చాలా ఈజీగానే అయిపోతుంది అనమాట. ఎక్కువ కష్టం అనిపించదు. వీటిని ఇంట్లోనే పెట్టేసుకోవచ్చు. మనకి ఎండ ఉంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చు. ఎండలో అయితే ఒక్క రోజులో ఆరిపోతాయి. లేదా ఇంట్లో అయితే ఫ్యాన్ గాలికి ఒక రెండు రోజులు పడుతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఆరిపోయిన తర్వాత వాటిని తీయడానికి ఈజీగా రాదు కదా, అందుకని ఈ క్లాత్ని వెనకాల కొంచెం వాటర్ చల్లేసి తీసేస్తే నీట్గా వచ్చేస్తాయి అనమాట. అట్లా వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఆరబెట్టేసుకోవాలి. ఇంకా ప్లేట్లో వేసేసుకొని ఇవి ఆరిపోతాయి తొందరగానే. ఫ్యాన్ గాలికి ఒక టూ డేస్లో ఆరిపోతాయి అనమాట. సో చూస్తున్నారు కదా, ఇట్లా ఈజీగా తీసేసుకోవచ్చు వీటిని వాటర్ చల్లేసి. ఇట్లా క్లాత్ పైన వడియాలు వేయడం కష్టం అనిపిస్తే కవర్ పైన కూడా వేసుకోవచ్చు. అంటే ఈ బ్యాటర్ కొంచెం చల్లగా ఉన్నప్పుడే కవర్ పైన వేసుకోవాలి, అప్పుడు ఏం కాదు. అవి నీట్గా తొందరగా ఊడొచ్చేస్తాయి అనమాట. కవర్ పైన అయితే అసలు అతుక్కోవన్నమాట ఇంకా. సో చూసినా కదా, మొత్తం ఎండిపోయిన తర్వాత వడియాలు అనేటివి ఎంత బాగా వచ్చినాయో. ఎండ ఉన్న వాళ్ళు కొంతసేపు ఎండలో కూడా పెట్టేస్తే ఇంకా ఎక్కువ రోజులు ఉంటాయి అనమాట. ఇవి సంవత్సరం వరకు నిలువ ఉంటాయి. ఇంకా అట్లా చేసుకుంటే కొన్ని కొన్ని చేసుకుంటున్నాం కాబట్టి నీడలో చేసుకున్నా ఏం కాదు. సో చూసినా కదా, ఆయిల్ వేయగానే అవి డబల్ సైజులోకి వచ్చేస్తాయి అనమాట. చాలా చాలా క్రిస్పీగా సూపర్ టేస్ట్గా ఉంటాయి ఆలుతో వడియాలు.
కురుకురే వడియాలన్నమాట ఇవి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎండలో కూర్చొని చేయాలని ఏం లేదు, ఇంట్లో కూడా ఆరిపోయినాయి. చూసినారు కదా, నేను చేసినాను, ఇంట్లోనే చేసిన, ఇంట్లోనే ఆరిపోయినాయి ఫ్యాన్ గాలికి. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. అంతవరకు బాయ్ బాయ్.